చెట్టు నా మీద అలుగుతుంది మాటి మాటికి, పలానా చెట్టు గర్విస్తుంది, పలానా చెట్టు అక్క సంబంధం పెట్టుకుంది, పలానా చెట్టు కంపచెట్ల వైపు బీడీలు తాగుతుంది, పలానా చెట్టు సీరియల్ సినిమాలు చూస్తుందని శుక్రవారం ఉపాసం ఉంటాడు. శుక్రవారం ఉపాసం ఉండి శనివారం బలిపీఠం కాడ తలకాయ ఉంచి బైబిల్ చదువుతాడు, బుక్కులు చదువుతాడు. రెండు రోజులు మందుదారి చేసుకుంటాడు. ఆదివారం నాడు వాక్యం చెప్పాలంటే వారం రోజుల నుంచి సిద్ధపడాలి, రెండు రోజుల నుంచి సిద్ధపడాలి, శుక్రవారం ఉపాసం ఉండాలి, శనివారం నాడు బైబిల్ చదవాలి, బుక్కులు చదవాలి, బలిపీఠం కాడ తలకాయ ఉంచి ప్రభా నీ సంఘంతో మాట్లాడండి అయ్యా, సంఘాన్ని పురికొల్పండి అయ్యా, సంఘాన్ని బట్టే చీడ పురుగులు చంపేయండి అయ్యా అని రెండు రోజులు మందుదారి చేసుకుంటాడు. రెండు రోజులు మందుదారి చేసుకొని ఆదివారం ఆదివారం మందు కొడతాడు, మిరపచేను కొట్టాడు, ఏ చేను కొట్టినట్టు కొట్టడా చెప్పండి అమ్మా. ఆదివారం ఆదివారం మందు కొట్ట మందు కొట్టినప్పుడు పురుగు ఏం కావాలి? కార్తీక దీపం అనే పురుగు, మనసు మందారం అనే పురుగు, జబర్దస్త్ అనే పురుగు, అక్క సంబంధం అనే పురుగు, ఫోను అనే పురుగు, గర్వం అనే పురుగు, ముక్కు మీద కోపం అనే పురుగు, అనుమానం అనే పురుగు, బీడి అనే పురుగు, తాగుడు అనే పురుగు, వడ్డీ వ్యాపారం అనే పురుగు, మన సచ్చిందనే పురుగు. అమ్మో సావై కొంచెం చచ్చినట్టుంటది. సచ్చిందండి పురుగు. నీ పురుగు నీకు బాగా తెలుసు.